అందరికీ నమస్తే అండి. కొత్తగా ఇప్పటి వరకు ముగ్గురు అడిగారు, అంటే తెలియని వాళ్ళు కొత్తగా పుట్టల ఫామ్ పెట్టుకోవాలి అనుకుంటున్నాను బజార్, ఒక ఎకరం పొలం ఉంది. ఇంకొకరు వచ్చేసి ఒక ఎకరంలో ఎన్ని పశు ఎన్ని రకాల పశుగ్రాసాలు వేసుకుంటే మంచిది బజార్ అని చెప్పారు. నేను దానికి సమాధానం చెప్తున్నాను చూడండి. ఒక ఎకరంలో మనము మూ నలభై సెంట్లు అవిష వేసుకోవాలి, ఒక ముప్పై సెంట్లు హెడ్జ్ లూసన్ వేసుకోవాలి. ఇప్పటికి డెబ్బై సెంట్లు అవుతుంది. ఇప్పుడు పది సెంట్లు సూపర్ నేపియర్ వేసుకోండి, సూపర్ నేపియర్. ఒక పది సెంట్లు బ్లాక్ డైమండ్ వేసుకోండి, ఒక పది సెంట్లు ఆల్ఫాఫా వేసుకోండి. ఇన్ని ఈ రకాల ఈ పచ్చి పశుగ్రాసాలు వేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇన్ని రకాల పశుగ్రాసాలు పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ నలభై సెంట్లు ఎందుకు వేసుకోండి అని చెప్పానంటే, ఎందుకు ఇది వచ్చేసి కొంచెము లేట్గా వస్తుంది. హెడ్జ్ లూసన్ కొంచెము దిగుబడి బాగా వస్తుంది, కొంచెం త్వరగా కూడా వస్తుంది. ఇంకా పది సెంట్లు సూపర్ నేపియర్ ఎందుకు వేసుకోండి అని చెప్తున్నా అంటే, సూపర్ నేపియర్ వచ్చేసి కోసుకుంటుంటే చాలా త్వరగా వస్తుంటుంది, దిగుబడి బాగా వస్తుంది. దానికోసము ఇంకొక విషయము, దానివల్ల కడుపు నిండదానికోసమే, దానివల్ల పెద్దగా బాడీ గ్రోత్ అయితే రాదు. ఓకేనా? ఇంకా పది సెంట్లు హెడ్జ్ బ్లాక్ డైమండ్ వేసుకోండి. ఒకవేళ బ్లాక్ డైమండ్ లేకపోతే కోప్స్ థర్టీ వన్ వేసుకోండి. ఈ రెండు ఒకే రకంగా ఉంటాయి. కోప్స్ థర్టీ వన్ బ్లాక్ డైమండ్ కొంచెం కొంచెం తేడా ఉంటుంది ఇది. ఓకేనా? ఇంకా పది సెంట్లు లూసర్ను లేదా ఆఫా ఆల్ఫాఫా అని అంటారు. అది ఎంత ఎంతవరకే వస్తుంది. మనం కూర్చొని కోసుకుంటూ గంపలు వేసుకుంటూ పోవాలి, లేదంటే ఒక గుడ్డ పంచ తీసుకొని దాంట్లో వేసుకొని వెళ్ళాల్సి ఉంటుంది. ఆ మాదిరిగా ఇది వచ్చేసి ఆల్ఫాఫా లూసర్న్ అనేది ఇక్కడైతే పెద్దగా లేదు, ఎందుకంటే ఇక్కడ లేదు. ఇంకా రాజస్థాను, గుజరాత్, హర్యానా, పంజాబు ఆ పక్కల ఉన్నాయి. వాళ్ళు మేకలు ఎక్కువగా పెంచుతుంటారు. వాళ్ళ మేకలకు బాగా తినిపిస్తారు వాళ్ళకు. ఇక్కడ ఇంకొక విషయము, ఈ ఇప్పుడు ఈ ఈ పశుగ్రాసాలు అంటే సూపర్ నేపియర్ కానీ, అవిషా కానీ, హెడ్జ్ లూసన్ కానీ, కోప్స్ థర్టీ వన్ కానీ, బ్లాక్ డైమండ్, ఇంకా ఈ అన్ని పశుగ్రాసాల గురించి నా యూట్యూబ్ ఛానల్లో లాంగ్ వీడియోస్లో ఉన్నాయి, చూడండి. చాలా బాగా చెప్పాను, అందరికీ అర్థమవుతుంది. అంటే స్టెప్ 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 వైజ్గా మొత్తం చెప్పాను. ఈ స్టెప్ ఎక్కితే ఆ స్టెప్కి వెళ్ళలేదు. ప్రతి ఒక్కటి కూడా ముందు నుంచి ఏ విధంగా చేయాలో అనేసి కొత్త వాళ్ళకు తెలియదు అనే దానికోసమే వాళ్ళకి అర్థమవుతుంది అనేసి ఆ మాదిరిగా step one step one step one ఆ మాదిరిగా చెప్తూ పోయాను, బాగా అర్థం చేసుకోవాలి అనేసి. ఓకేనా? నాకైతే ఎడిటింగ్లు చేయడము రాదు, అప్పుడప్పుడు ఫోటోలు అక్కడ పెట్టి ఇక్కడ పెట్టి అనేది రాదు. నేను పండిస్తున్నాను, నేను ఈ విధంగా పండించింది నేను చెప్తాను, అర్థం చేసుకోండి. లేకపోతే మీకు అర్థం కాకపోతే మీ పక్కన రైతులు ఎవరైనా వాళ్ళు పండిస్తుంటారు కదా, వాళ్ళ దగ్గర వెళ్ళి అడిగి తెలుసుకోండి. ఈ విధంగా చెప్పాడు అనేసి ఈ పిల్లోడు ఈ విధంగా చెప్పాడు, చూపించ చూపించండి. ఓకేనా? ఆ విధంగా అయితే ఆ విధంగా చూడండి. నాకున్నదే అనుభవంతో నేను చేసే పని, నేను చేస్తున్న పని ఈ మాదిరిగా చెప్తున్నాను. మీరు చూడండి, అర్థమవుతుంది మీకే. ఓకేనా? ఇప్పుడు నేను చెప్పాను కదా, ఇప్పుడు నా దగ్గర ఉన్న పశుగ్రాసాలు నేను చూపిస్తాను చూడండి. నా దగ్గర అయితే ఇప్పుడు నలభై సెంట్లు వరకు అయితే అభిష ఉంది. ఇంకా ముప్పై సెంట్లు అయితే హెడ్జులూసన్ ఈ పక్కల డెబ్బై ఐదు సెంట్లు డెబ్బై సెంట్లు ఉండొచ్చు ఈ పక్కల అయితే. మళ్ళీ ఆ పక్కల అయితే ఒక పది సెంట్లు సూపర్ నేపియర్ ఉంది. ఇంకొక విషయము, అక్కడ వచ్చేసి ఒక పదహైదు సెంట్లు అది ఉంది. ఈ డెబ్బై సెంట్లు డెబ్బై డెబ్బై ఐదు సెంట్లు అనుకోండి, అక్కడ ఇరవై ఐదు సెంట్లు, డెబ్బై ఐదు ఇరవై ఐదు ఇంకా వంద సెంట్లు ఈ మాదిరిగా ఒక ఎకరంలో ఈ మాదిరిగా పండించుకున్నాను. ఇంకా బ్లాక్ డైమండ్ కూడా ఉండేది, ఆ బ్లాక్ డైమండ్ కొంచెం ఉండేది, ఇంకా కోప్స్ కూడా ఉండేది. అదైతే అదైతే నేను టిల్లర్ కొట్టేసి ఉండేది. ఇప్పుడు సార్లే అనేసి వరి పంట పండించుకోవాలనేసి వరి పంట పండించుకు పండిస్తున్నాను. అవి కూడా ఉన్నాయి నా దగ్గర అయితే. ఓకేనా? ఇప్పుడు ఈ రకాలు ఉన్నాయి. ఇప్పుడు ఈ ఒక ఎకరంలో ఎన్ని రకాల పశుగ్రాసాలు పెంచుకొని ఎన్ని జీవాలు పెంచుకోవచ్చు, పెంపకం చేయొచ్చు అని ఒకరు అడిగారు అడిగారు ఇద్దరు ముగ్గురు కూడా అడిగారు. చూ చెప్తున్నాను చూడండి. మనము నలభై నుండి అరవై వరకు జీవాలు పెంచుకోవచ్చు. నలభై నుండి అరవై వరకు జీవాలు పెంచుకోవచ్చు. దానికి తోడుగా వేరుశనగ పొట్టు అక్కడ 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 ఉంది, అది కూడా నేను చూపిస్తాను. వేరుశనగ గడ్డి మనం కూడా కొనుక్కోవాలి. లేదంటే మనం పండించుకునేది అయితే మనము వేసుకున్నాం, మేము పండించుకునేది ఉంది. ఈ మాదిరిగా మేము వ్యవసాయం చేస్తాము, ఈ పంటలు పండిస్తుంటాము. ఎప్పుడైనా వేరుశనగ పంట వేసుకుంటే మనం పెట్టుకున్నాము, లేదు దొరకకపోతే వేసుకోలేకపోతే పండించుకోలేకపోతే మనము కొనుక్కొని తెచ్చుకుంటాము. ఓకేనా? నలభై నుండి అరవై జీవాలు అయితే తప్పకుండా పెంచుకోవచ్చు. ఇంకొక విషయము, అవుట్ గ్రేజింగ్ కూడా వెళ్ళి వస్తుండాలి, అప్పుడప్పుడు అవుట్ గ్రేజింగ్ కూడా వెళ్ళి వస్తుండాలి. ఇంకొక విషయము, కొందరు మీకు ఎవరైనా చెప్పొచ్చేమో, ఏంది ఈ పిల్లడు నలభై జీవాలే అని చెప్తున్నాడు, లేదా నలభై నుండి అరవై జీవాలే అని చెప్తున్నాడు, ఈ జీవాలు తక్కువ తింటాయి కదా అనేసి చెప్తుంటారు. మీరు ఒకసారి చూడండి, నేను ఏం చెప్తున్నానంటే నలభై నుండి అరవై పెట్టుకోండి, దానికి తోడు వేరుశనగ గడ్డి పెట్టుకోండి. ఇప్పుడు ఈ పశుగ్రాసాల్లో ముదిరిపోయినంత మాత్రాన, ఇప్పుడు చూడండి, ఒకవేళ ఎక్కువ అయితే ముదిరిపోతుంది, గడ్డి కొరత అనేది రాకుండా ఉంటుంది. ముదిరిపోయినంత మాత్రం మనకు నష్టం ఉండదు. గడ్డి కొరత రాకుండా ఉండదే ఉండకుండా చూసుకోవాలి మనము, అది ముఖ్యంగా గడ్డి కొరత రాకుండా ఉంటుంది.
ఇప్పుడు గడ్డి ముదిరిపోయింది అనుకోండి, హెడ్ లూసన్ ముదిరిపోయింది అనుకోండి, లేదంటే అవిషాయన ముదిరిపోయింది అనుకోండి, ఈ మాదిరిగా పండు ఆకులు అవుతుంది, కింద పడుతుంటుంది. ఈ మాదిరిగా ఏమో ఉంటుంది, ఈ మాదిరిగా వస్తుంటుంది. ఏమో మనకేమో నష్టం ఉండదు కదా, మనం కట్ చేసుకొని తినిపించుకోవాలి. ఇప్పుడు అవి హెడ్ లూసన్ కానీ ముదిరిపోయింది అనుకోండి, మా ఇప్పుడు గింజలు వచ్చే వరకు ముదిరిపోయింది అనుకోండి, బాగా కొంచెం ఓపికతో పెట్టుకొని కోసేసి మనము తగిలించాలి, తింటాయి. తినకపోతే పక్కన పారండి. ఇక్కడ నేతగా ఉంటుంది కదా, అది తీసుకొని కోసి వేసుకోండి. గడ్డి కొరత పెట్టుకుంటే మీరేం చేస్తారు? అప్పుడు వెళ్ళాలి, ఎక్కడెక్కడో వెళ్ళాలి. మీ దగ్గర నలభై నుండి యాభై జీవాలు యాభై జీవాలు ఉన్నాయనుకోండి, చూడండి మేపుకొని వచ్చేదానికి మీకు సినిమా కనపడుతుంది. అప్పుడు ఒకవేళ ఇక్కడ ఉంటే ఏముండదు, కష్టము తగ్గుతుంది. దానికోసంగా నేను చెప్తున్నాను, ఎక్కువ పెట్టుకుంటే అయిపోతే మళ్ళీ దొరకదు, ఎక్కడికి వెళ్ళినా కూడా దొరకదు. బయట ఏదో పది జీవాలు అయితే గడ్డి కొరత కూడా ఉంటుంది. బయట కూడా బీడు భూములు ఒకవేళ లేకపోతే, ఒకవేళ బీడు భూములు ఉండి వానలు లేక కలుపు రాకుండా ఉంటుంది, కలుపు ఉండదు. అలాంటి సమయంలో ఏం చేస్తారు? ఏం తినవు, దానికోసము అమ్ముకోవాల్సి ఉంటుంది. అలాగే ఇక్కడ గడ్డి ఉందనుకోండి, గడ్డి కొరత లేకుండా ఉంటే మనకు వేసుకోవచ్చు మనము. ఆ మాదిరిగా నేను ఇప్పుడు ఇక్కడ ఎంత ఉందో అది మొత్తము మీకు చూపిస్తాను, గమనించండి. విధంగా ఉంది చూడండి. ఒకవేళ ముదిరిపోయినంత మాత్రం నష్టం ఉండదు అని చెప్పాను కదండి, అక్కడక్కడ పండాకులు కూడా ఉంటాయి చూడండి. ఉంటే మన దగ్గర ఉంటుంది, ఏమవ్వదు నష్టం. ముదిరిపోతే కూడా ఏమవ్వదు, కట్ చేసుకొని తగిలించుకోవాలి. ఇన్ని మంచి నెలలో వేసుకోవాలి మనము, మంచి నెలలో పండించుకోవాలా, అది ముఖ్యమైనది. మంచి నెలలో పండించుకుంటే బాగా మంచి బాగా దిగుబడి వస్తుంది. దానికి చేయాల్సినవన్నీ మనము చేస్తుండాలి. ఎప్పుడైతే నీళ్ళు కట్టుకోవాలి, ఎప్పుడైతే ఎరువు అందించాలో అవన్నీ కూడా మనం చేసుకుంటుండాలి. ఇప్పుడు చూడండి ఈ విధంగా ఉంది. మంచి నెలలో వేసుకోవాలి. మంచి నెలలు వేసుకుంటే రెండున్నర సంవత్సరాల నుండి మూడు సంవత్సరాల వరకు కూడా ఉంటుంది. అక్కడక్కడ కొన్ని చనిపోతాయి ఇవి, అంటే కందిరిగళ్ళు, ఇంకా రకరకాలవి అవి ఈగలు బొక్కలు వేస్తుంటాయి. దానివల్ల ఏం చేయలేము. ఇప్పుడు చూడండి ఈ మాదిరిగా ఉంటుంది. అలాగే ఇప్పుడు ఒక ఎకరంలో ఎన్ని రకాల పశుగ్రాసాలు వేశానో అది మీకు చూపిస్తాను, రండి చూపిస్తాను. ఇప్పుడు ఈ మాదిరిగా ఇవి వచ్చేసి పసుపు పంట వేసుకున్నాము. పసుపు ఎకరా ముప్పై సెంట్లు వరకు వేసాము. ఓకేనా? ఇక్కడ రండి నేను చూపిస్తాను. ఇక్కడ ఇప్పుడు చూడండి, ఇక్కడ నుండి ఈ పసుపు ఉంది కూడా, ఈ గిట్కా నుండి ఇక్కడ నుండి చూడండి ఎంతవరకు నేను పూర్తిగా చూపిస్తాను, ఒకసారి మీరే గమనించండి. ఏదైనా కూడా చూపించడము అంటే చూపిస్తేనే మీకు ఒక సాక్ష్యం మాదిరిగా కనపడుతుంది. ఏదో చెప్పేసినంత మాత్రాన కొందరైతే నమ్మరు, దానికోసమే మీకు చూపించే చెప్తున్నాను. చూడండి ఇక్కడ దగ్గరలోనే ఇక్కడ ఈ ఫాము ఫామ్కు చూపించండి ఒకసారి. ఇది వచ్చేసి పందిరి మాదిరి వేసుకున్నాము, అది వచ్చేసి ఫాము. అలాగే ఇక్కడ రండి, నేను చూపిస్తాను. ఇక్కడ నుండి మీరు వేసుకోండి. ఇక్కడ నుండి ఇంతవరకు మేము ఎన్ని రకాలు ఉన్నాయో అది చూపిస్తాను, దగ్గర రండి చూపిస్తాను. చూడండి, ఇది వచ్చేసి హెడ్ చూపిస్తాను చూడండి. ఇప్పుడు అక్కడ చూడండి అంత హైట్లో ఉంది. అదైతే సాయంత్రము కోస్తున్నాము, ప్రతిరోజు కోస్తాను. చూడండి ఇంత ఉంది. ఆ మాదిరిగా కోసుకుంటూ ఈ మాదిరిగా వస్తుంటుంది. ఆ మాదిరిగా అక్కడ వచ్చేసి ఒక నాలుగు లైన్లు ఉన్నాయి. అవి అవిష అది అయిపోయిన తర్వాత ఇది వస్తుంది. అంటే గడ్డి కొరత లేకుండా ఉండడం చూసుకోవడమే మనకు ముఖ్యం. గడ్డి కొరత ఉండ ఉండ రాకూడదు మన దగ్గర. మనము ఈ జీవాల పెంపకమైన పాడి పశువుల పెంపకమైన ఏదైనా కూడా గడ్డి కొరత లేకుండా చూసుకోవాలి, అది ముఖ్యంగా. నెక్స్ట్ వీడియోలో దాని గురించి చెప్తాను చూడండి. ఇప్పుడు చూడండి, అది వచ్చేసి అక్కడ అవిష. ఇప్పుడు ఇది వచ్చేసి ముప్పై సెంట్లు ఉంటుంది అనుకోండి. ఇప్పుడు నలభై సెంట్లు నలభై ఐదు సెంట్లు ఉంటుంది అనుకున్నాను కదా, ఇప్పుడు మొత్తం డెబ్బై సెంట్లు వరకు ఉండే అవకాశం ఉండొచ్చు. అక్కడ ఇరవై సెంట్లు, ఇక్కడ ఒక ఇరవై సెంట్లు, ఇది వచ్చేసి ముప్పై సెంట్లు, అంటే డెబ్బై సెంట్లు. ఇంకా ఇరవై సెంట్లు అక్కడ సూపర్ నే పేరు పది సెంట్లు అని చెప్పాను, పదహైదు సెంట్లు హెడ్జులు వస్తాను, అక్కడ కూడా వెళ్ళి చూపిస్తాను రండి. ఇది వచ్చేసి ఈ మాదిరిగా మనకు ఇది అయిపోయినంత చూడండి, ఇది అయిపోతే ఇది కోసుకుంటాను. అలాగే ఇది అయిపోయింది అనుకోండి, అక్కడ కూడా వచ్చి ఉంటాయి హెజ్జులు వస్తాను, అది కోసుకుంటాను. అది కోసిన తర్వాత మళ్ళా ఇక్కడ కోస్తాను, ఇది కోస్తాను. ఈ మాదిరిగా గడ్డి కొరత లేకుండా చూసుకోవాలి మనము. రండి, ఇక్కడ అవిష కూడా చూపిస్తాను ఏ మాదిరిగా కట్ చేసుకున్నానో అది కూడా చూడండి. ఈ మాదిరిగా ఉంటుంది. ఈ ఆకు ఆకు మొత్తము తినేస్తుంది. ఇది ఈ ఈ కట్టలు ఉన్నాయి కదా, అవి ముద్ర మనము కోసుకొని పక్కన పెట్టేసి తిన అవి తినవు, ఆకు ఆకు తింటుంది. మనం కాల్చుకోవాలి అంతే. దానితో దానివల్ల నష్టమేమి ఉండదు. మనకు కావాల్సింది ఆకు, ఓకేనా. ఇంత ఇంత హైట్ ఉంటే మా కొంచెం వరకు ఇవి కూడా తింటాయి, మెత్త మెత్తగా ఉంటుంది. ఎప్పుడైతే ఇదైతే ఈ కనుపులు మాత్రమే ఇదైతే తినవు, ఓకేనా. ఇక్కడ రండి, ఇంకా అవిష చూపిస్తాను చూడండి. ఈ పక్కల అవిష కట్ చేసుకుంటూ ఆ పక్కల నుంచి కట్ చేసుకుంటూ ఈ మాదిరిగా కట్ చేసినండి ఈ మాదిరిగా వస్తూ ఉంది చూడండి. ఈ మాదిరిగా మనము కట్ చేసుకోవాలి. కట్ చేసుకుంటే కట్ చేసుకుంటే తప్పకుండా వస్తుంది. ఈ అవిష పంట గురించి ఎలా కట్ చేసుకోవాలో అది కూడా నేను చూ చెప్పాను, ప్రతి ఒక్కటి కూడా చెప్పాను. ఎలా కట్ చేసుకోవాలి, అలాగే ఎలా పండించుకోవాలో, ఎలాంటి ఎరువులు ఇవ్వాలో అవి కూడా నేను చెప్పాను. ఓకేనా. చూ చూడండి ఇక్కడ నుండి మొత్తము చూడండి, ఇక్కడ నుండి ఇక్కడ నుండి ఇక్కడ నుండి ఆ పోల్ వరకు ఉంది చూడండి. అలాగే మధ్యలో వచ్చేసి హెడ్జులుసను, అక్కడ వచ్చేసి మళ్ళీ అవిష ఈ మా ఈ మాదిరిగా. ఇప్పుడు నేను సూపర్ నేపియరు ఆ పక్కన కూడా హెడ్జులుసన్ ఉంది, అది కూడా చూపిస్తాను, మీకు స్పష్టంగా అర్థమవుతుంది. ఎకరంలో ఎన్ని రకాల పశుగ్రాసాలు పండిస్తున్నానో అది మీకే అర్థమవుతుంది.
ఒకటి.
ఇప్పుడు ఆ పక్కల ఒక హెడ్జులుసన్ వచ్చేసి ఒక రెండు మూడు మిలాలు ఉన్నాయి. అక్కడ అయిపోయినతోనే ఇక్కడ కోసుకుంటాను. ఇక్కడ చూడండి, ఇక్కడ నుండి కోసుకుంటూ వచ్చాను. ఈ పక్కల నుంచి ఈ పక్కల నుంచి వచ్చింది. ఇంకా ఇక్కడ కూడా కొంచెము అంటే కొంచెం పనులు ఉండడం వల్ల దగ్గర దగ్గరే కోసేసాను ఈ మాదిరిగా. ఇప్పుడు ఇక్కడ నుండి ఇంతవరకు అయితే ఒక పది సెంట్లు ఉండొచ్చు. ఇంకా పది సెంట్లు సూపర్ నేపియర్ చెప్పాను కదా, ఈ సూపర్ నేపియర్ సూపర్ నేపియర్ అయితే తక్కువగానే పండించుకోండి. పది సెంట్లు లేదా పదహైదు సెంట్లు, దానికంటే ఎక్కువగా అయితే వద్దు. చూడండి, ఇప్పుడు ఈ సూపర్ నేపియర్ ఇక్కడ నుండి ఇంతవరకు ఒక పది సెంట్లు పండించుకున్నాను. ఈ సూపర్ నేపియరు ఇంత హైటు వచ్చిన అంత ఇంత హైట్ లోపలే మనము కోసేస్తుండాలి. ఎక్కువగా ఇంకా ముద్రపోయినప్పుడు వద్దు. దానికోసమే నేను మొన్న కూడా హైట్ కూడా ఎక్కువ అయిపోయింది. అలాగే గడ్డి కొరత ఉండడం వల్ల వాళ్ళకు డైరీ ఫామ్ వాళ్ళకు వాళ్ళు అడిగింటే ఇవ్వండి అని చెప్పింటే నేను ఇచ్చేసాను. అది కూడా ముద్రపోతే కూడా ఏం నష్టం ఉండదు. కాకపోతే కట్ చేసుకొని ముద్రపోయింది కట్ చేసుకొని ఈ ఆకు ఉండేది మొత్తము మనము చాప్ కటింగ్ చేసి తినిపించాల్సి ఉంటుంది. ఈ మాదిరిగా ఈ రకాల పశుగ్రాసాలు పండించుకోవాలి. ఇప్పుడు పది సెంట్లు ఇక్కడ ఇప్పుడు ఇక్కడ అయితే నేను ఆ విత్తనాలు ఉండింటే ఇది వేసేసాను. ఇది లేకపోయింటే ఒకవేళ బ్లాక్ డైమండ్ అయినా వేసుకోవచ్చు పది సెంట్లు. ఒక పది సెంట్లు కోప్స్ అయినా పండించుకోండి, లేదంటే ఒక పది సెంట్లు అది లేకపోతే లూసర్ను లూసర్ను లేదా ఆల్ఫాఫా ఆ మాదిరిగా చేసుకుంటూ చేసుకోండి. దానికి తోడుగా మీరు ఒక గేదె పెట్టుకుంటే మంచిగా ఉంటుంది. ఒకవేళ వేస్ట్ చేసింది దానికి వేస్తే చాప్ కటింగ్ చేసినప్పుడు ఒకవేళ మిగిలిపోతే దానికి వేసుకుంటే అవి తింటుంటాయి. కాకపోతే నా కాడ లేదు, నేను పెట్టుకోలేదు, చూసుకొని తీసుకొచ్చుకుంటాను. ఓకేనా? గేదె లేకపోతే ఏదో ఒకటి దూడనో దున్నపోతో ఏదో ఒకటి తీసుకొని వచ్చి దానికి వేసుకుంటాను. దా పశుగ్రాసం వేస్ట్ కాకుండా ఉంటుంది. ఒకవేళ మేము చా ఇంకా చాప్ కటింగ్ చేసింది అది వేస్ట్ అయితే దిబ్బలు పోతుంది, దిబ్బలు పోతే ఎరువు అవుతుంది, అది కూడా ఏముండదు. పంటలకు పంట మార్పిడికు పంటలు కొత్తగా పంట వేసేటప్పుడు దానికి వేసుకుంటాము. అక్కడ ఉంది పశువుల ఎరువు, జీవాల ఎరువు, ఆ మాదిరిగా వేసుకుంటుంటాను. ఓకేనా? చూపిస్తాను రండి.
దీంట్లోనే అండి, దీంట్లోనే ఒక బ్లాక్ డైమండ్ కోప్స్ దీంట్లోనే పండిస్తున్నది. ఈ పక్కనే ఇక్కడ ఉండింది బ్లాక్ డైమండ్ కోప్స్. అదైతే ఇప్పుడు వరి పంట పండించుకోవాలని కోసం దానికోసము వరి పంట పండిస్తున్నాము. ఓకేనా. ఇక్కడ వచ్చేసి సూపర్ నేపియర్ ఉన్నది. ఇది కూడా వాళ్ళకు డైరీ ఫామ్ వాళ్ళ కోసమే పెట్టాను. ఇంకా వాళ్ళకు అవసరము లేదు అని అంటే మనము టిల్లర్ కొట్టేసి మనము ఇది వచ్చేసి వరి పంట పండించుకుంటున్నాం. ఓకేనా. చూడండి ఇక్కడ వేసుకున్నాం చూడండి. ఇది వచ్చేసి ఇంకా పంట కోసిన తర్వాత ఈ వరి పంట పండించు కోసిన తర్వాత దానికి వేరే పంట పండిస్తాం కదా, అప్పుడు తీసుకెళ్ళి వేసుకుంటాను. ఓకేనా. ఇప్పుడు నేను చెప్పాను కదండి, ఈ మాదిరిగా ఉంటుంది. ఈ మాదిరిగా ఆకు ఆకు తినేసి వదిలేస్తాయి. ఇప్పుడు ఇది ముద్రపోయింది అని మీరు చెప్తారు కదా, ఆకు ఆకు తిన్నాయి చూడండి ఈ మాదిరిగా. మనకు ఏం నష్టం ఉండదు కదా, ముద్రపోయినంత మాత్రం ఏం నష్టం ఉండదు. తిన్ని కాడికి తింటాయి, తిని మనకు గడ్డి కొరత లేకుండా ఉండడం చూసుకోవాలా. ఇప్పుడు ఎండిపోయింది, ఒక రెండు మూడు రోజులు బాగా ఎండిపోతే ఇలా మాదిరిగా ఎండిపోయిన తర్వాత కాల్చేస్తాము. ఆ మాదిరి చేసుకుంటూ ఉండాలి. అంతేగాని గడ్డి కొరత అనేది పెట్టుకోకూడదు. ఎక్కువగా దానికి సరిపడా పెట్టుకోవాలి. మనము రొటేషన్ అవుతూ ఉండాలి. మన దగ్గర అవి మనం పండించుకునేది రొటేషన్ అవుతూ ఉండాలి. ఓకేనా. ఏదో అనేసి ఇది బియ్యం ప్యాకెట్లు ఇప్పుడు మన దగ్గర బియ్యం అయిపోతే తీసుకెళ్ళి అంగడిలో తీసుకెళ్ళి వచ్చేది కాదు. ఇది బియ్యం ప్యాకెట్లలో పోతే బియ్యం ప్యాకెట్ దొరుకుతుంది మనకు, తీసుకొని అన్నం చేసుకుని తింటాము. దానికి ఆ మాదిరిగా ఉండదు జీవాలకు. ఏం ఏమైనా ఇదే అది పశుగ్రాసాలు అవి ఎవరో ఒకరి దగ్గర ఉంటాయి, దొరికితే మనకు అదృష్టము, దానికి తెచ్చుకొని కొనుక్కొని తెచ్చుకొని వేసుకోవచ్చు. దొరకకపోతే ఏం చేస్తాము, ఇంకా అమ్ముకోవాల్సి ఉంటుంది. అవుట్ గ్రేజింగ్ ఎంత ఎక్కడికెక్కడ వెళ్తావు, నలభై నుండి యాభై జీవాలు అరవై జీవాలు పెట్టుకొని నువ్వు అవుట్ గ్రేజింగ్ వెళ్తావా? పంట పొలాల్లో ఇక్కడ వెళ్తావా? బీడు భూముల్లో ఉంటుందా అంతా? పట్టు అంటే ఒక రెండు రోజుల్లో కూడా తినేస్తాయి. ఓకేనా. దానికోసము మళ్ళీ వేరే ప్రాంతాలకు వెళ్ళాల్సి ఉంటుంది, లేకపోతే కొండలకు వెళ్ళాల్సి ఉంటుంది. ఈ మాదిరిగా అన్ని కష్టాలు పెట్టుకుంటారు. మీరు ఫామ్ కట్టించుకొని ఈ రకంగా పండించుకొని చేసుకోండి, బాగుంటుంది. ఓకేనా. చూసారు కదండి, చూసారు కదండి ఒక ఎకరంలో ఇన్ని రకాల పశుగ్రాసాలు పండించుకోవాలో, అలాగే ఎన్ని జీవాలు పెంచుకోవాలో, పెంపకం చేయాలో అది మొత్తము చెప్పాను. మీకు ఒక సాక్ష్యం కూడా ఉండాలనేసి మొత్తము వెళ్ళి చూపించి చెప్పాను. ఈ మాదిరిగా చేసుకోండి. సమయం లేనప్పుడు చెప్తుంటాను. నేను చేసేది, నేను చేస్తున్నది, నాకున్న అనుభవాలు, ఇంకా నేను నేర్చుకున్న అనుభవాలు మీకు చూపిస్తుంటాను. ఓకేనా. ఇంకా నీళ్ళు పోతున్నాయి వరికి ఈ మాదిరిగా. ఈ యూరియా కూడా గడ్డలు గడ్డలు ఉన్నాయి చూడండి. ఈ మాదిరిగా పళ్ళు కొట్టుకొని ఈ మాదిరి పళ్ళు కొట్టి దీంట్లో వేసాను. ఇది పళ్ళు కొట్టింది. ఇంకా ఇక్కడ సూపర్ నేపియర్ ఉంది కదా, దానికి కొంచెం వేసుకున్నాను, ముందు కూడా వేసినాను, ఇప్పుడు కూడా ఇంకో వేసుకుంటాను. మొలకలు బాగా వచ్చాయి ఈ మాదిరిగా. దానికోసము కొంచెం వరి కూడా వేసుకోవాలి. ఆ మాదిరిగా చేస్తుంటాను. మీ దానికి చూస్తేనే కామెంట్ పెట్టారు, ఆ కామెంట్లోకి చెప్పాలా చెప్పాలా అనుకుని చెప్పాను.
చూశాను. అలాగే నెక్స్ట్ వీడియోలో షెడ్ గురించి ప్లానింగ్ చెప్పండి అని చెప్పారు, తప్పకుండా చేస్తాను. ఒకే రోజు అంటే నేను అప్లోడ్ చేయాలి కదా, అది కూడా దాదాపుగా మూడు గంటలు నాలుగు గంటలు ఈ మాదిరిగా టైం పడుతుంది. దానికోసము నెట్ ఉండాలి కదా నాకు కూడా, దానికోసం అయితే చేయలేదు, చేస్తాను. అది కూడా చేసి పెట్టుకొని దాంట్లో కూడా మెమరీ కూడా సరిపోవడం లేదు. నా ఫోన్ కూడా పెద్ద ఐఫోన్ కాదు, ఉండదు, దాంట్లోనే సరి చేసుకొని సరిపెట్టుకొని మీకు చెప్తున్నాను. అంత అంత ఇప్పుడే ఇరవై నిమిషాలు అయిపోయింది ఆ వీడియోనే. దానికోసం ఒకసారి కలుస్తాను నెక్స్ట్ వీడియోలో. పని ఉంది, పని చేసుకోవాలా, వ్యవసాయం చేసుకోవాలా తప్పకుండా. నా వ్యవసాయం అనేది తప్పకుండా చేసుకుంటాను, వ్యవసాయం కూడా చేస్తుంటాను, చేసుకోవాలా. ఓకేనా? వ్యవసాయ పనులు ఉంటాయి. బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుస్తాను.